ఏలూరు జిల్లా ముదినేపల్లిలో జగనన్న శారద చారిటబుల్ ట్రస్ట్ ద్వారా లక్ష చీరలు పంపిణీ చేస్తామన్న తిరువీధుల శారద. ముదినేపల్లి మండలం పెయ్యేరు గ్రామంలో మినీ క్రిస్మస్ కార్యక్రమంలో పాల్గొని పేదలకు మూడు వందల చీరలను పంచిపెట్టి దైవ ప్రభు సేవకులైన పాస్టర్ ఆశీర్వచనాలు తీసుకున్నారు. కైకలూరు నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో ప్రజా సంక్షేమం కోసం నియోజకవర్గ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని, ప్రతి ఒక్క గ్రామంలోనూ ప్రతి ఒక్క కుటుంబానికి జగనన్న బాటలో ప్రజాసేవకు సహకరిస్తామని చెప్పారు.
నియోజకవర్గంలోని ముదినేపల్లి మండలంలో పెయ్యేరు గ్రామానికి చెందిన మన వైఎస్ఆర్ కాలనీకి రావటం జరిగింది. మరి ఆ దైవ ప్రవక్త మరి ఇమ్మానుయేల్ గారి ఆహ్వానం మేరకు ఈరోజు మంచి కార్యక్రమంలో పాల్గొనటం నాకు అదృష్టంగా అనిపిస్తుంది. ఒక విషయం ఏంటంటే, నేను ఈ నియోజకవర్గంలో జగనన్న శారద చారిటబుల్ ట్రస్ట్ కింద ఎప్పటి నుంచో శారీస్ అందరికీ పంచుతున్నాను. లక్ష శారీస్ పంచడానికి నిర్ణయం తీసుకున్నాను. దానిలో భాగంగానే ఈరోజు కొంతమంది పేదవాళ్ళకి, వృద్ధ మహిళలకి కాస్త ఆ చీరల పంపిణీ కోసం ఇక్కడికి రావడం జరిగింది. వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. మరి ఇమ్మానుయేల్ పాస్టర్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. నేను తెలిసే ఉంటది తిరువీధుల శారద. మరి ఇమ్మానుయేల్ గారు నా క్లాస్ పెట్టి మీకు ఇప్పుడే చెప్పారు. మరి ఆయన కూడా ఈ దైవ సన్నిధిలో మీకు ప్రతిరోజు వాక్యాలు చెప్పుకుంటూ ఆ మంచి కార్యక్రమాలని మీ ముందుంచుతూ ఈ విధంగా ఆయన జీవితాన్ని ఈ దైవ సేవలో ముందుకు తీసుకెళ్ళటం నాకు కూడా సంతోషంగా అనిపిస్తుంది. రాబోయే రోజుల్లో అంటే యాక్చువల్గా ఇది దేవుడి సన్నిధి కాబట్టి రాజకీయం మాట్లాడకూడదు, అయినా సరే దేవుడి మీద ఉన్న కృపతో ప్లస్ జగన్ మా జగన్ గారి మీద ఉన్న అభిమానంతో చెప్తున్నా, మనందరికీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా సేవలు చేసి ఎంతో మంచి మంచి కార్యక్రమాల్లో ఎవరు ఎవరి మంచి సంక్షేమ పథకాలను మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ అందజేశారు. నాకు తెలిసి ప్రతి ఇంట్లో అందరూ ఏదో ఒకటి లాభం పొందే ఉంటారు ఈ ప్రభుత్వం ద్వారా. మళ్ళొక్కసారి మన జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి మళ్ళొకసారి ఆయన సీఎం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకేనా? మరి ఈరోజు మాకు నాకు చిన్న స్వచ్ఛ స్వచ్ఛంద సంస్థ ఒకటి ఉంది, జగనన్న శారదా ఫౌండేషన్ అని. దానిలో భాగంగానే ఈరోజు కొంతమంది మహిళలకి కాస్త చీరలు అది పంచుదామని చెప్పి, అందున మా క్లాస్మేట్ మరి మీ